నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
అవునవును, వారిద్దరూ ఒక్కటే. చిలువలను పలువులు చేసి చూసేవారికి ముఖ్యమంత్రి చంద్రబాబు, తెలుగుదేశం సిద్ధాంతకర్త యనమల కలయిక దిమ్మ తిరిగిపోవడం ఖాయం. ఇద్దరు నేతల మధ్య అంతర్లీనంగా ఉన్న మైత్రిబంధం చూసి అసూయపడేవారికి యనమల, చంద్రబాబు చెక్ పెట్టారనడానికి బడ్జెట్ సమావేశాలు అనంతరం జరిగిన ఎమ్మెల్యే, ఎమ్మెల్సీల సాంస్కృతిక విభావరికి చంద్రబాబు, యనమల చిరునవ్వులు చిందిస్తూ హాజరు కావడం ప్రత్యర్థులకు మింగుడు పడకపోవచ్చు, కానీ తెలుగుదేశం పార్టీ విధేయులకు ఇది సంబరంగా ఆస్వాదించారు. నాదెండ్ల తిరుగుబాటు సమయంలో యనమల, చంద్రబాబు మధ్య ఏర్పడ్డ పరిచయం అప్రహితమే. ఆనాటి నుంచి ఈనాటి వరకు వీరి అన్యోన్య మైత్రి విడదీయనిది. చాలామంది స్పీకర్గా యనమల చేసిన మేలే వీరి స్నేహం పెనవేసుకుంది అంటుంటారు. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే చంద్రబాబు పార్టీ ప్రధాన కార్యదర్శిగా, యనమల కార్యదర్శి హోదాలో తెలుగుదేశం పార్టీకి మార్గదర్శకులుగా వ్యవహరించారు. పార్టీకి ఎదురైన గడ్డు పరిస్థితుల నుంచి విజయ పదంలో నడిపించడం వీరి కృషి అజరామరం. అప్పుడు తొడిగిన స్నేహబంధంలో ఎలాంటి అరమరకలు, అపోహలకు తావు లేకుండా అప్రహితంగా కొనసాగుతూనే వస్తుంది. బాబు ఉన్నత స్థితిని యనమల అభిలాషిస్తే అడిగే తత్వం లేని యనమలను చంద్రబాబు సగౌరవంగా చూసుకునేవారు. అందుచేతనే దోస్తీ మేరా దోస్త్ అన్నట్టుగా వీరి స్నేహం కొనసాగుతుంది. సమకాలీన రాజకీయాలు నేర్పే యనమల పార్టీకి యువరక్తాన్ని నింపాలని మార్గనిర్దేశం చేసిన యనమల వ్యూహ ప్రకారమే పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ప్రస్తుత మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ యువ నాయకత్వాన్ని తట్టిలేపారు. పాత తరానికి ఆదర్శంగా ఉండాలన్న ఉద్దేశంతో యువ నాయకత్వం ముందుకు కదలాలంటే పాత తరం ఓ అడుగు వెనక ఉండాలన్న ఉద్దేశంతో యనమల ఉంటే, ఇదే సమయంలో విపక్షం దాన్ని అనుకూల మీడియా విలువలను పలవలుగా చూపించే రిపీట్ అనుకూల మీడియా విలువలను పలవలుగా చూపించే అసత్య కథనాలను వండి మార్చారు. కొన్ని గంటల క్రితం చంద్రబాబు, యనమల కలయిక తెలుసుకున్న ప్రత్యర్థులు తమ ఆశలపై నీళ్లు చల్లారడంతో నీరుగారిపోయారు. మరి తెలుగుదేశం శ్రేణులు ఇది సంబరంగా భావిస్తున్నారు.